హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు మంచిగుర్రా? మా ఇంటి ముందటున్న గుమ్మడి చెట్టు అయితే ఇవాళ నేను తీసిన వీడియో అన్నట్టు. గుమ్మడి చెట్టు ఎట్లుంటుంది, గుమ్మడి పువ్వులు కాయలు ఎట్లుంటాయి చాలా మందికి తెలియదు, అందుకోసమే నేను ఇది తీసాను అన్నట్టు. అంటే బతుకమ్మ పండుగ వచ్చింది కదా ఇవాళ అమావాస్య, అట్లాగే ఎంగిలి పూల బతుకమ్మ అన్నట్టు. ఖచ్చితంగా బతుకమ్మ పేరియడానికి మనకి గుమ్మడి పూలు చాలా అవసరం అన్నట్టు. ఎందుకంటే బతుకమ్మలో మనం గౌరమ్మను పెడతాం కదా పసుపుతో చేసి, మెయిన్గా దేవతను కొలిచేదైతే ఈ గుమ్మడి పూల ఉండే గౌరమ్మతోనే అన్నట్టు. కాయబొడ్డమ్మను పెడతారు అన్నట్టు. అది లేకున్నా కూడా ఖచ్చితంగా వేరే వాళ్ళ ఇంటికి అడకచ్చుకొనైనా పెడతారు, లేదంటే మార్కెట్లోకి పోయి కొనుక్కొచ్చుకొనైనా పెడతారు. అట్లా లేదంటే పసుపుతో చేసి పెడతారు అన్నట్టు. ఇక మొత్తానికి లేకుంటే అట్లా సింగిల్ పువ్వుది గౌరమ్మ ఉంటుంది కదా, దాన్నైనా పెడతారు అన్నట్టు. అందుకోసమే నేను తీసానన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ మార్కెట్లో దొరికే అసలు ఈ పూలు నాకు తెలిసి దాదాపు పల్లెటూర్లలో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. లేకున్నా కూడా ఇత్తులోళ్ళని ఇంటికనైనా అడకచ్చి పెడతారు. మా అత్తమ్మ అట్లనే అడకచ్చి పెట్టింది అన్నట్టు. చూడురి పువ్వులు ఎట్లున్నాయి, ప్రొద్దున్నే పూస్తాయి అసలు ఈ పువ్వులు. 4, 5, 5కి అట్లా స్టార్ట్ అయ్యి 10 వరకు లోపు పూస్తాయి. 6 లోపే పూస్తాయి, కానీ 6కి పూస్తాయి, 11 వరకే అసలు మూసుకుపోతాయి అన్నట్టు. అంటే వాటి జీవితం అంటే జీవితకాలం అట్లా అంటారు కదా, అంతే అన్నట్టు. ఒక 4-5 గంటలే ఉంటాయి అవి. మనం ఆ లోపు వాటిని తెంపుకోవాలి, అవి ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని సాయంత్రం అంటే చిన్న బతుకమ్మలు అప్పుడు సాయంత్రం పేరుస్తాం కాబట్టి అట్లా అన్నట్టు.
పూలు ఉంది కదా.
పెద్ద పెద్ద బతుకమ్మలు అయితే మనం ప్రొద్దున్నే పేరుస్తాం కాబట్టి అన్ని రకాల పూలను ఇట్లా ఇవి ఇట్లా గుమ్మడి పూలను ఇట్లా రౌండ్గా తీసుకొని మనం వాటర్లో వేసుకుంటున్నైతే అవి తాజాగా ఉంటాయి అన్నట్టు. పేరిచ్చేటప్పుడు మంచిగా కనబడతాయి. ఇవి చూడుర్రి కొన్ని మూసుకుపోయి ఉంటాయి. నాకు చూడుర్రి ఎంత పెద్దగా ఉంది అసలు. బతుకమ్మ పేరిచ్చేటప్పుడు తాంబూలంలో పీటేసి తాంబూలం పెట్టి ఈ పెద్ద పెద్ద ఆకులన్నీ అట్లా వేసి సైడ్ కొన్ని అన్ని కట్ చేసి బతుకమ్మ పేరుస్తారు అన్నట్టు. అక్కడ కాయబొడ్డమ్మ ఉన్నది ఒకటి చూడుర్రి మీరు. కాయబొడ్డమ్మ అనేది ఇట్లా లోపల ఎల్లో కలర్ పువ్వు ఉంటుంది కదా, మధ్యలో పాము పడగలాగా ఉంటాయి అన్నట్టు. అది కాయబొడ్డమ్మ చూడుర్రి, కింద కాయ ఉంది, మీద పువ్వు ఉంది. దానికి చుట్టూ కింద కాయ మీద పువ్వు, చుట్టూ 5 ఆకులు ఉన్నాయి చూడుర్రి, పంచపాండవుల అట్లా ఆకులలాగా, మధ్యలో ఏమో పాము పడగలాగా 1 2 3 4 5 6 అట్లా ఉన్నాయి చూడుర్రి. ఎంత మంచిగా ఉంది అది, లుక్ అయితే సూపర్ ఉంది కదా. దాన్ని చూస్తే అసలు మస్తు ఉంటుంది, మస్తు దాని స్మెల్ కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. అదొక రకమైన. ఇప్పుడు ఈ ఇంతకుముందు చూపించిన వీడియోను ప్రొద్దున తీసిన, ఈ వీడియోనేమో 11కి అట్లా తీసిన. చూడుర్రి పువ్వులన్నీ ఆడిపోయినాయి. నేను కావాలంటే రెండు రెండు వీడియోలు తీసిన అన్నట్టు. చూడుర్రి ఎట్లుంది, మంచిగా ఉంది కదా. అట్లాగే గుమ్మడి ఆకులు అనేటివి పువ్వులు అనేటివి కూడా వంటకాలలో ఉపయోగిస్తారట. నేనేం వంటలు చేయలేదు, బజ్జీలు అట్లా కూడా చేస్తారట. ఇక్కడోటి కాయబొడ్డమ్మ ఉన్నది. నాకైతే మస్తు పెద్ద ఉంది. అంటే ఇవి కొంచెం కుచ్చినట్టు అయితే వాటికి ముండ్లు అట్లా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, అట్లా అనిపించింది. ఇక్కడ కూడా ఒకటి ఉన్నది కాయబొడ్డమ్మ. మనకు రేపు ఎల్లుండి పూసేటివి కూడా బతుకమ్మ రోజు పెద్ద బతుకమ్మ రోజు పెట్టుకోవడానికి తెంపుకోపోతారు అన్నట్టు. చెట్టు మొత్తం ఆకులు మొత్తం ఖాళీ చేస్తారు, పువ్వులు కూడా తెల్లారి పోసే కాయబొడ్డమ్మలు కూడా తెంపుకొని పెట్టుకుంటారు అన్నట్టు. ముందే అడకచ్చుకోవడాన్ని ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకొని అప్పుడు బతుకమ్మ వేస్తారు అన్నట్టు. అంటే ఇంకో విషయం ఏంటంటే మన భారతదేశంలో తెలంగాణలో ఉన్న ఆంధ్రలో అయితే ఈ బతుకమ్మ పండుగ చాలా పెద్ద పండుగ. ఎందుకంటే దీన్ని సాంప్రదాయం పరంగా ఈ గుమ్మడి పూలను అనేది గౌరమ్మగా భావిస్తారు. అట్లాగే గుమ్మడి పువ్వులను ఆయుర్వేదం మందులకు కానీ అట్లా ఉపయోగిస్తారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి అన్నట్టు. అంటే మగ గుమ్మడి పూలు, ఆడ గుమ్మడి పూలు. మగ గుమ్మడి పూలు పెద్దగా ఉంటాయి, కండలు పొడుగు ఉంటాయి, పూలు పెద్దగా ఉంటాయి. అట్లాగే చిన్నగా ఆడ పువ్వులేమో చిన్నగా ఉంటాయి, కండలు దృఢంగా ఉంటాయి. అట్లాగే ఈ పువ్వులు ఆరోగ్యానికి కూడా మస్తు పనిచేస్తాయి. వాటిలో ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబరు ఇవన్నీ మనకు మస్తు గ్యాస్కు సంబంధించిన జీర్ణ కూడా ఇవన్నిటికి మంచిగా పనిచేస్తాయట. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, విటమిన్లు, ఖనిజాలు మస్తు పుష్కలంగా ఉంటాయి. అందుకే గుమ్మడి చెట్టు ఇంటికాడ ఉండడం మస్తు మంచిది. దీంతో బజ్జీలు కూడా ఇస్తారు. అట్లాగే ఈ గుమ్మడి చెట్టు మా అత్తమ్మనే పెట్టింది చూడుర్రి, వాడిపోయినాక ఎట్లు నేను చెప్పిన. అట్లాగే మన బతుకమ్మ అనేది ఫస్ట్ కాయబొడ్డమ్మ అనేది గణపతి పండుగ పోయినాక 5 రోజులు అట్లా ఆడతారు. తర్వాత ఎంగిలి పూల నుంచి ఎల్లటి నుంచి వెళ్ళి 9 రోజుల వరకు బతుకమ్మ పండుగ ఆడతారు. అంటే గణపతి పండుగ బతుకమ్మకు 9 రోజులకు 9 9 పేర్లు ఉంటాయి అన్నట్టు. వాటికి అటుకుల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, అట్లా బతుకమ్మలు అన్నట్టు ఉంటాయి. చూడుర్రి మా బతుకమ్మ ఎట్లుంది, మంచిగా ఉందో పేరు ఇచ్చినాక. ఇది పోయినసారిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.